హైదరాబాద్లో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, వర్షాకాలంలో రహదారులపై వరద నీరు నిలిచి ఎదురవుతున్న సవాళ్లపై హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ కీలక సమావేశం నిర్వహించారు. బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో జరిగిన భేటీలో జీహెచ్ఎంసీ, హైడ్రా, జలమండలి, విద్యుత్ మూడు కమిషనరేట్ల ట్రాఫిక్ విభాగాలు పాల్గొన్నారు. ట్రాఫిక్ సమస్యలు, విభాగాల వారీగా తీసుకోవాల్సిన చర్యలు, పరిష్కారాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. నగరంలోని ప్రధాన కూడళ్లలో రద్దీని తగ్గించేందుకు రహదారుల మరమ్మతులు, పెండింగ్లో ఉన్న కూడళ్ల విస్తరణ పనులు వేగవంతం చేయాలని CP Sajjanar, GHMC commissioner RV కర్ణన్లు పేర్కొన్నారు. వర్షాకాలంలో రహదారులపై నీరు నిలవకుండా డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడంపై చర్చించారు. మలక్పేట తరహాలో అన్ని వాటర్ లాగింగ్ పాయింట్ల దగ్గర రోబోటిక్ క్లీనింగ్ విధానం అమలు చేయాలని సూచించారు. ఫుట్పాత్లపై ఆక్రమణలు తొలగించడం వంటి పనులు పూర్తి చేయాలని నిర్ణయించారు. పాదచారుల కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం చేయాలని, వీటితో పాటు పార్కింగ్, ఆటోలు తదితర అంశాలపై కూడా నిర్ణయాలు తీసుకున్నారు.